స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మనమిప్పుడు ఓ అద్భుతమైన కథను చూద్దాం. మంచి చెడులకు హిందూ మతంలో ఎంత విలువ ఉంటుందో చెప్పే కథ ఇది. లక్ష్మి చెట్టంత కొడుకు ఇంట్లో నుంచి అలిగి వెళ్ళిపోయాడు. వెళ్ళి దాదాపు వారం రోజులవుతోంది. ఏమయ్యాడో కూడా తెలియదు. భర్త ఏమో ఆఫీస్కి వెళ్ళొస్తూ ఉన్నాడు. లక్ష్మి ఇంట్లో ఒంటరిగా ఉంటోంది. ఎప్పుడూ కొడుకు ధ్యాసే. ఆ కొడుకు కోసం ఆమె పూజలు చేస్తూనే ఉంది. ఆమెకు భక్తి మాత్రమే కాదు, దయాగుణం కూడా ఎక్కువే. అందుకే తన ఇంటి గేటు దగ్గర ఒక శుభ్రమైన ఆకులో రెండు ఇడ్లీలను రోజు ఉంచుతుందామె. ఎవరైనా ఆకలిగా ఉన్నవారు తింటారనేది లక్ష్మి ఆలోచన. మొదట ఆ ఇడ్లీలను ఎవరూ తినలేదు, పెట్టలే తింటూ ఉండేవి. అయినా సరే ఆమె ఇడ్లీలను ఉదయమే ఉంచేవారు. అయితే ఓ రోజున తాను ఉంచిన ఆ ఇడ్లీలను దారిన వెళ్లే వృద్ధుడు తీసుకుని వెళ్ళాడు. ఆ తర్వాత ఆ మర్నాడు కూడా తీసుకున్నాడు. తన కోసం అక్కడ ఉదయమే ఇడ్లీలు ఉంటాయని ఆ ముసలి వ్యక్తి రోజూ తీసుకుని వెళుతూ ఉన్నాడు. కానీ అవి తీసుకుంటున్న సమయంలో ఏదో గొణుగుతూ కనిపించేవాడు. అతని మొహంలో చిరునవ్వు కనిపించేది కాదు. కోపంలోనే ఆ ఇడ్లీలను తీసుకుంటూ ఏదో అనేసేవాడు. దీంతో అతనేదో అంటున్నాడు, ఏమంటున్నాడో వినాలి అనుకుంది లక్ష్మి. వెంటనే ఇడ్లీలు పెట్టి గోడ పక్కనే జాగ్రత్తగా వినేందుకు ఆతృతగా నిలబడింది. ఇడ్లీలు తీసుకుంటున్న ఆ వృద్ధుడు వింతైన మాటలు చెప్పాడు. నువ్వు చేసిన పాపం నీ దగ్గరే ఉంటుంది, నువ్వు చేసే పుణ్యం నీ దగ్గరకే చేరుతుంది. ప్రతిరోజు ఆ వృద్ధుడు ఇవే మాటలు అంటున్నాడు. ఆ ఇడ్లీలు తీసుకెళ్తూ ఉన్నాడు. కానీ లక్ష్మికి అతని మాటలు వినగానే కోపం వచ్చింది. నేను పాపం ఎక్కడ చేస్తున్నాను? నేను ఇడ్లీలు పెట్టి ఆకలి తీరుస్తున్నాను కదా, అన్నదాత సుఖీభవ అనొచ్చు కదా, అన్నం పెట్టిన చేతులు చల్లగా ఉండాలని దీవించొచ్చు కదా, లేదంటే దండం పెట్టి వెళ్ళిపోవచ్చు కదా, ఇంకా కావాలంటే ఏమీ అనకపోయినా పర్వాలేదు కదా, నోరు మూసుకొని తీసుకుని వెళ్ళొచ్చు కదా అనుకుంది. మంచి చేసినా ఈ లోకంలో పాపమే వెంటాడుతుందేమో అని కోప్పడింది. ఇక ఆ తర్వాత రోజు నుంచి ఆ వృద్ధుడికి ఇడ్లీలు పెట్టాలి అని అనుకోలేదు. కానీ పాపం ఆకలితో ఉంటాడేమోనని ఇడ్లీలు మళ్లీ పెట్టింది. మళ్లీ అదే మాట అంటున్నాడు. దీంతో ఆమెకు మరింత కోపం వచ్చింది. ఈ ముసలోడు నా ఇడ్లీలు తింటూ నన్నే పాపం పుణ్యమని వెటకారం చేస్తాడా అని రోజు రోజుకు అనవసరమైన కోపం పెంచుకుంది లక్ష్మి. చివరకు ఓ రోజున అలా ఇడ్లీలు పెడుతూనే కాస్త విషం వేస్తే పీడ విరగడవుతోంది, ఎక్కడో చస్తాడు, వేరెవరికైనా కడుపు నిండుతుంది, వేరే వాళ్ళు తీసుకోకముందే ఇడ్లీలు తీసుకెళ్తున్నాడు అనుకుంది. దీంతో ఇడ్లీల మీద నెయ్యి మాదిరిగా విషం కాస్త చల్లింది. ఆ ఇడ్లీలనే తీసుకుని వెళ్ళబోతూ ఉంది. అయితే మనసులో ఎక్కడో అలజడి రేగింది. నేనేంటి ఇలా హంతకురాలిగా మారడమేంటి అంటూ వణుకుతున్న చేతులతో ఆ ఇడ్లీలను గోడ వైపు తీసుకెళ్లి పడేసింది.
ఆమెకు ఒక్కసారిగా భయం వేసింది. నేను నేనేనా, అసలు ఏం చేస్తున్నాను, పుణ్యం కోసం వెళుతూ పాపం చేస్తున్నానా చీ అనుకుంటూ ఆ ఇడ్లీలు పడేసి మంచివి తీసుకెళ్లి మళ్లీ గోడ మీద పెట్టింది. ఇంతలో ఆ వృద్ధుడు రానే వచ్చాడు. ఆ రెండు ఇడ్లీలను తీసుకెళ్లాడు. మళ్ళీ అదే మాట అన్నాడు. ఈసారి అంటే అన్నాడులే అనుకొని అక్కడి నుంచి వచ్చేసింది. హమ్మయ్య, కాసేపుంటే పెద్ద తప్పు చేసేదాన్ని అనుకుంది. సరిగ్గా ఓ అరగంట తర్వాత ఎవరో తలుపు కొట్టిన చప్పుడు వినిపించింది. తలుపు తీయగానే ఇంట్లో నుంచి అలిగి వెళ్లిపోయిన తన కొడుకు కనిపించాడు. మాసిన బట్టలతో చింపిరి జుట్టుతో కనిపించాడు కొడుకు. కొడుకును చూడగానే ఏడ్చేసింది. ఎందుకంటే బక్క చిక్కిపోయాడు, పీలగా గుర్తుపట్టనంతగా మారిపోయాడు. ఏంటిరా ఎలా అయ్యావంది. నేను ఇంట్లో నుంచి అలిగి వెళ్ళిపోయాను, కానీ నా పర్సు ఎవరో కొట్టేశారమ్మా, డబ్బులు లేక నడుచుకుంటూ వస్తున్నాను, మూడు రోజులుగా తిండి లేదు, చెట్టు కింద నీరసం వచ్చి పడిపోయాను. అప్పుడు అక్కడే ఉన్న ఓ ముసలాయన రెండు ఇడ్లీలు తినిపించి నీళ్లు తాగించాడు, నా ప్రాణాలు కాపాడాడమ్మా అని చెప్పాడు కొడుకు. ఆ మాటలు వినగానే భయంతో వణికిపోయి కొడుకును హత్తుకుని ఏడ్చింది లక్ష్మి. కాసేపుంటే నేను విషం పెట్టేదాన్ని, అవి నా కొడుకే తిని చనిపోయేవాడని కన్నీరు మున్నీరైంది. అంతేకాదు, ఆ వృద్ధుడు గొప్ప తాత్వికంతో అంటున్న మాటలు వెనుకున్న అర్థం ఇదా అనుకుని పైకి చూస్తూ ఆ వృద్ధుడికి చేతులెత్తి దండం పెట్టింది లక్ష్మి. తాను తినడానికి తీసుకెళ్లే ఇడ్లీలను ఇతరుల ఆకలి తీరుస్తున్నాడని తెలుసుకొని దేవుడిలా అతనికి కృతజ్ఞత చెప్పుకుందామే. నువ్వు మంచి చేస్తే నీకు మంచి జరుగుతుంది, నువ్వు పాపం చేస్తే ఆ పాపం నీకే తగులుతుంది. అది అర్థం కావాలంటే సమయం పడుతుంది. మనం చేసే మంచి ఏదో ఒక రూపంలో మనకు వచ్చి చేరుతుందనేది ఈ కథ సారాంశం. మీరు ఎన్ని పాపాలైనా తప్పులైనా చేసి ఉండొచ్చు, ఎక్కడైనా మంచి చేసే పనులు మొదలు పెట్టండి, మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మరి ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.